హలో అండి మన గ్రామీణ నేషనల్ ఛానల్ సబ్స్క్రైబర్స్ కి ఫాలోవర్స్ కి మనం గివీ వీడియోస్ చేస్తున్నాం అండి స్టార్టింగ్ రైస్ బ్యాగ్ నుంచి ఆయిల్స్ అన్ని అన్ని ఐటమ్స్ మీద మనం గివీ వీడియోస్ చేస్తాం ఇదంతా కూడా మన గ్రామీణ నేషనల్ బ్రాండ్ ప్రమోషన్ విధంగా మనం ఈ విధంగా మన కస్టమర్లకి మన ఫాలోవర్స్ మాత్రమే మనం ఇచ్చే ఆఫర్స్ ఇవన్నీ కూడా చేయడం ద్వారా మన బ్రాండ్ ప్రమోషన్ అవుతుందని ఉద్దేశం ఈ విధంగా కల్తీ లేని ఐటమ్స్ మీద మనం చాలా అందుబాటు ధరలు కొంతమందికి అయినా ఇవ్వగలుగుతాం కాబట్టి మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అదేవిధంగా చాలా మంది కూడా వీడియోస్ కింద కామెంట్ చేస్తున్నారండి ఒక్కొక్క ఐటమ్ మీద ఒక్కొక్క కావాలని చెప్పి ఆఫర్ అడుగుతున్నారు అలాగే దానికోసం కస్టమర్ రిక్వెస్ట్ తోటి కస్టమర్లు అందరూ ఏ విధంగా ఏ ఐటమ్స్ కావాలనుకున్నారు దాని కూడా ఆఫర్ పెట్టే విధంగా ఆలోచిద్దామని వీడియో చేస్తున్నా ఈ వీడియో కింద మీరు ఎవరైతే కామెంట్స్ ఏ ఐటమ్ మీద కావాలో మీకు పల్లీ నూనె కానీ లేదా నువ్వుల నూనె కానీ లేదా సన్ఫ్లవర్ కానీ ఆయిల్స్ మీద కావాలండి లేదా రైస్ మీద కావాలన్నా లేదా క్లోజ్ మనం లోపల తెచ్చిన కారాలు పళ్ళు ఇవన్నీ ఉన్నాయి అలాగే రాళ్ళు తెప్పిన పిండ్లు ఉన్నాయి స్నాక్స్ ఉన్నాయి పచ్చడి ఉన్నాయి చాలా ఐటమ్స్ ఉన్నాయి అండి గ్రాసరీస్ అన్నీ ఉన్నాయి ఏ ఐటెం మీద కావాలనేది మీరు కామెంట్ చేయండి ఎక్కువ మంది ఎవరైతే ఏ ఐటమ్ మీద కామెంట్ చేస్తారో ఆ ఐటెం మీద నేను నెక్స్ట్ జిబీ వీడియో చేస్తాను అది కూడా చాలా బెస్ట్ రేట్గా మనం ఇవ్వడం జరుగుతుంది కాబట్టి వంద మందికి ఇస్తామండి వంద మంది కూడా కామెంట్ చేసిన లాటరీ రూపంలో తీసి వంద మంది సెలెక్ట్ చేసి ఇవ్వడం జరుగుతుంది ఎవరైనా కొత్తగా చూసినట్లయితే మన ఓల్డ్ వీడియోస్ కూడా ఒకసారి చూడండి మనం ఏ విధంగా వంద మంది సెలెక్ట్ చేస్తామనేది ఆ వీడియోస్ అన్నింటిలో ఉన్నాయి కాబట్టి మీరు ఒకసారి లేదు అంటే మీరు మన గ్రామీణ ఫ్యాక్టరీ హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా విజిట్ చేయండి ఎందుకంటే మనం కల్తీ లేని ఐటమ్ మన అందరికీ అందుబాటులో ఇవ్వాలని చెప్పేసి అది కూడా లైవ్లో మన ప్రాచీన పద్ధతుల్లో మనం అందరికీ కూడా కళ్ళం తయారు చేసే విధంగా మన యూనిట్ అనేది దేవన్ నుంచి కూడా మనం ప్రతి ఒక్క ఐటమ్ అండి మనం ఓన్లీ గాను ఒక గాను తోటి మనం గ్రామీణాచనల్ ప్రయాణం స్టార్ట్ అయ్యింది ఇప్పుడు మనం ఒక ఇండస్ట్రీ లెవెల్కి మనం తీసుకురావడం జరిగింది అయినా కూడా ఓపెన్గానే ప్రతి ఒక్క ఐటమ్ మీరు ఇంచు ఇంచు కూడా గ్రామీణ గ్రామీణాచనల్స్లో చెక్ చేసి మీరు మరి తీసుకోవచ్చు అంత అన్ని విధాలుగా మనం మెయింటైన్ చేస్తున్నాం చాలా హైజెనిక్గా చేస్తున్నాం ప్రతి ఒక్కరు కూడా గ్రామీణాచుల సండే వీకెండ్స్లో కూడా చాలా మంది విజిటింగ్ బాగా చేస్తున్నారు పిల్లల్ని కూడా అందరినీ కూడా తీసుకొచ్చి ఫ్యాక్టరీ అన్ని చూపించి వాళ్ళందరూ కూడా గాను ఏ విధంగా తయారవుతాయి అలాగే తోటి దచ్చిన కారాలు ఏ విధంగా తయారవుతాయి అన్నీ కూడా పిల్లలకి చూపిస్తున్నారు చాలా హ్యాపీగా ఉందండి ఎందుకంటే మీరు కూడా హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా మంచి అవకాశం అండి నేను ఎందుకంటున్నానంటే మార్కెట్లో మీరు ఆయిల్స్ కానీ కారాలు కానీ ఏదైనా వాడంటే మీకు ఏ విధంగా తయారవుతుంది మీకు ఖచ్చితంగా తెలియదు అది ఒరిజినల్ ఉంటే ఒరిజినల్ కానీ పోవండి కానీ ఖచ్చితంగా మీకు అయితే తెలియదు కానీ గ్రామీణ రాసన్స్ లో మీ కాలంలో తయారవుతాయి ప్రతి ప్రోడక్ట్ కూడా సార్ మీరు ఇక్కడ వాడినట్లయితే ఆ టేస్ట్ కూడా మీకు అర్థమవుతుంది క్వాలిటీ కూడా అర్థమవుతుంది మనకి ఈ రోజుల్లో ఆరోగ్యం కన్నా ఇంపార్టెంట్ ఏది లేదండి మీరు ఫస్ట్ టైం వీడియో చూసినట్లయితే ఖచ్చితంగా గ్రామీణ యూనిట్ విజిట్ చేయండి మనకి సిటీలో ఆరు చోట్ల స్టోర్స్ ఉన్నాయి స్టోర్ లో కూడా తీసుకోవచ్చు ఫస్ట్ టైం అయితే మీరు ఫ్యాక్టరీ విజిట్ చేసి ఈ ప్రోడక్ట్ అంతా చూసిన తర్వాత మీరు స్టోర్ లో కూడా దగ్గరలో ఉంటే స్టోర్ లో తీసుకోండి లేదంటే మనకి హోమ్ డెలివరీ కూడా ఉందండి మీకు హోమ్ డెలివరీ కూడా చేస్తాం అలాగే వేరే ఊరు నుంచి మీరు ఎవరినైనా చూసినట్లయితే ఈ ప్రోడక్ట్ అన్ని కూడా మేము ట్రాన్స్పోర్ట్ ద్వారా మీకు పంపించడం జరుగుతుంది మీరు ఆ ట్రాన్స్పోర్ట్లో కూడా తీసుకోవచ్చు వేరే స్టేట్లో అయినా కూడా మేము పంపిస్తాం అలాగే మీకు ఏ ఐటమ్ మీద కానీ ఆఫర్ కావాలనేది మీరు కామెంట్ చేస్తే ఎవరైతే ఎక్కువ మంది కామెంట్ చేస్తే ఆ ఐటమ్ మీద మేము నెక్స్ట్ గిబేవే వీడియో చేస్తానంటే ఖచ్చితంగా మీకు మంచి రేట్లోనే కల్తీ లేని ఐటమ్ దొరుకుతుంది కాబట్టి మీరు కామెంట్ చేయండి అలాగే మనం ఈ గివేవే ద్వారా బ్రాండ్ ప్రమోషన్ చేస్తున్నామండి ఆ పద్ధతులు కానీ ఆ విధానాలు కానీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మనల్ని సపోర్ట్ చేయండి ఎందుకంటే మీరు చాలా వీడియోస్ చాలా యూట్యూబ్ ఛానల్ చూస్తూ ఉంటారు కానీ మనం ఈ విధంగా న్యాచురల్గా కల్తీ లేని ఐటమ్స్ తయారు చేసి మన కస్టమర్ కానీ మన ఫాలోవర్స్ కానీ మన అందరికి ఇవ్వాలని మన ఆలోచనతోటి ప్రతి ఒక్క ప్రాడక్ట్ లైవ్లోనే తయారు చేస్తున్నాం కాబట్టి మా క్వాలిటీ కానీ మా విధి విధానాలు కానీ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే ప్రతిరోజు మీ ఇచ్చే అప్డేట్స్ అన్నీ ఖచ్చితంగా ఉపయోగపడే విధంగానే ఉంటాయి కాబట్టి మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వెరీ మచ్